అలిసాగర్ బోటు దగ్గర ఈ మట్టి బాతు పెట్టేసి అందరికీ కూడా ఈ మట్టిని సంపూర్ణంగా శరీరం అంతా పూసి ఒక గంట ఉన్న తర్వాత గంట ఉన్న తర్వాత మళ్ళీ స్నానం చేసేసుకొని యథావిధిగా ఇక్కడ దాతలు భోజనం ఏర్పాటు చేస్తారు. భోజనం చేసుకొని వెళ్ళిపోతారు. అయితే ఈ మట్టి వల్ల లాభాలు అనేకమైన లాభాలు. ముఖ్యమైనది ఏంటంటే మట్టి పెట్టుకోవడం వల్ల ఎక్కడ ఏ పార్ట్లో కొవ్వు కొలెస్ట్రాల్ ఎక్కువ ఉందో దాన్ని కరగగొట్టే ప్రయత్నం చేస్తుంది ఈ మట్టి. ఇంకొకటి ఏంటంటే అనేకమైన యాభై రెండు రకాలు యాభై నాలుగు రకాల చర్మ వ్యాధులను కూడా ఇది అంటే దాంట్లో కొన్ని ఔషధాలు కలిపి వారానికి ఒకసారి ఆ వ్యాధి ఉన్న వాళ్ళు పెట్టుకున్నట్టయితే మళ్ళీ చర్మ వ్యాధి కూడా సంపూర్ణంగా తగ్గిపోతుంది. ఇంకోటి, ఎవరికైతే మనకు పిల్లలు కాకుండా కణాలు తక్కువ ఉన్నాయంటారో ఆ పెరగనికి కూడా రోజు ఈ బొడ్డు పైన మనము ఒక అరచేతు మందము ఈ మట్టిని మనం వేసుకొని ఒక థర్టీ మినిట్స్ ఉండి మళ్ళీ తీసేసుకున్నట్టయితే పిల్లలు కలగనికి కూడా అవకాశం ఉంటుంది. ఇది చాలామంది ఎంతోమంది పీసీఓడితో కూడా బాధపడుతుంటారు లేడీస్, ఈ ట్యూబులు మూసుకుపోతుంటాయి. వాళ్ళకు కూడా తగిన ఔషధం తగిన ఔషధం అని అంటే గుర్తుంచుకోవాలి. ఇది చాలామంది మోసపోతున్న లక్షల రూపాయలు ఖర్చు చేసుకొని రాగి పండ్లు ఉంటాయి. ఆ రాగి పండ్లను ఏరుకొని ఆ రాగి పండ్లు ఒక అర్ధ కిలో తీసుకుంటే కడిచక్కెర అర్ధ కిలో తీసుకొని మంచిగా ఎండబెట్టుకొని దాన్ని పొడి చేసుకొని ఒక డబ్బాలో పెట్టుకొని ఆవు పాలలో రోజు ఒక చెంచా తాగినట్టయితే ఈ ట్యూబ్లు ఓపెన్ అయిపోతుంది. అట్లనే మనము ఈ మట్టి బాతును కూడా వాళ్ళు ఈ నాభి పైన వేసుకోవాలి. అప్పుడు ట్యూబులన్నీ ఓపెన్ అయిపోయి సంతానం కలుగుతుంది. ఇంత గొప్ప మట్టి మరి ఇంత గొప్ప మట్టి మనం ఈ మట్టిలో పుట్టిన మనం అదృష్టవంతులము. మరి భారతదేశం మట్టి ఇంత గొప్పది. అందుకే భగవంతుడు ఇక్కడ ఏ జన్మ దొరికినా, ఎటువంటి జన్మ దొరికినా ఇడియమని ప్రార్థన చేస్తుంటారు ఋషులు మునులు కూడా. ఎటువంటి జన్మ దొరికినా సరే ఈ మట్టిలో జన్మీయమని ప్రార్థన చేస్తారు. అంటే అటువంటి మట్టిని సంవత్సరంలో నాలుగైదు సార్లు వీళ్ళందరి సహాయ సహకారం, అంటే యోగ శిష్యుల సహాయ సహకారాలతోని ఇక్కడ కూడా మనకు తాడెంలో, అటు దూపెల్లిలో, ఇటు జానకంపేటలో, అంటే నిజామాబాద్ అనేకమైన యోగ సెంటర్లు ఓపెన్ చేస్తూ అందరి సహకారంతో బిల్డింగ్లు ఏర్పాటు చేసుకుంటూ ముందుకెళ్తూ ఈ యొక్క మట్టి సేవని అందరం కలిసి కూడా ఈ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ మట్టి బాధ చేయించేసి ఆరోగ్యరీత్యా ఇక్కడ బోధిస్తూ వీళ్ళని ఆరోగ్యవంతులుగా ఉండాలి అని మేము బోధిస్తూ పంపుతూ ఉంటాము. మీ మీడియా ద్వారా చెప్తున్నాం, అన్ని యోగ సెంటర్లు వినాయక నగర్ ఉన్నది, సాయి నగర్ ఉన్నది, బోరిగం ఉన్నది, మన సుభాష్ నగర్ ఉన్నది, ఇది గుండారము, అర్షపల్లి, ఎడపల్లి, తర్వాత మన నిర్మలు, కల్లూరు, అంటే మ్యాక్సిమం అంతటా కూడా ఓపెన్ చేసుకుంటూ పోతున్నాం. ఎక్కడ కూడా ఫీజులు లేవు. వచ్చి చేసుకొని పోతే చాలు, ఆరోగ్యంగా ఉంటే చాలు. ఆరోగ్య భారతే కావాలి మనకు, అనవసరమైన ఖర్చులు లేకుండా. మరి ఇలా చూసినాము, కరోనా వస్తే ఎన్ని లక్షలు మింగేసిరో మనకు తెలుసు. అందుకే కొద్దిగా వచ్చేసి ఒక గంట సేపు కష్టపడి శరీరం, ఇది దేహం దేవాలయం, దీన్ని ఎట్లా అభిషేకం చేయాలి, అభిషేకం యోగంతోనే జరుగుతుంది. కాబట్టి అందరికీ తెలియపరచడం ఏంటంటే అంతటా యోగ సెంటర్లు ఉన్నాయి, తెలుసుకొని ఫోన్ నెంబర్లు కూడా ఉన్నాయి, తెలుసుకొని అందరు కూడా వచ్చి రోజు కనీసం ఒక గంట గంటన్నర కష్టపడి మూడు ఇరవై మూడు గంటలు మంచిగా ఇరవై రెండు ఇరవై మూడు గంటలు సుఖపడాలని అందరినీ కోరుకుంటున్నాం. అందరికీ కూడా ప్రజలందరికీ ధన్యవాదాలు. మేము ప్రతిసారి పెట్టినప్పుడు కూడా పేపర్లు ఇస్తున్నాం, టీవీలో ఇస్తున్నాం, అట్లనే మీకు మెసేజ్లు పెడుతున్నాం. తప్పనిసరిగా వచ్చేసి మళ్ళీ కూడా నెలకు మళ్ళీ ఒకసారి పెడతాం. మళ్ళీ మీరు అందరూ కూడా వచ్చేసి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మా దగ్గరికి వచ్చేసి తెలుసుకోవాలి. పిల్లలకు నిమోనియా అయితే కానీ, అస్తమా ఉంటే కానీ, పైల్స్ అయితే కానీ, స్టోన్స్, ఇవన్నిటికి కూడా మేము అన్ని చెట్లు చూపేస్తున్నాం. ప్రజలకు ఖర్చు లేని వైద్యం చెప్తున్నాం. మీరందరూ వచ్చి మాతోని ఈ యొక్క వైద్య సహకారం పొంది మీ ఆరోగ్యంగా ఉండాలని మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్.